ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మంలో కార్తీక పౌర్ణమిని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. కార్తీక పౌర్ణమి అంటేనే మహాశివరాత్రితో సమానమైన పర్వదినం. ఈ ఏడాది నవంబర్ 5వ తేదీన బుధవారం రోజు కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమి శుభముహూర్తం ఎప్పుడు వచ్చింది? 365 వత్తులు ఏ సమయంలో వెలిగించాలి? అలాగే కార్తీక పౌర్ణమి పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కార్తీక పౌర్ణమి రోజు ఉదయం 5 గంటల నుంచి 10 గంటల 45 నిమిషాల వరకు ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ సమయంలో ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. పౌర్ణమి రోజున దీపం వెలిగిస్తే తెలిసి తెలియక చేసే పాపాలన్నీ హరించుకుపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున సుమారు 30 ఏళ్ల తరువాత సస్య రాజయోగం ఏర్పడనుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా నదీ స్నానం చేయాలి. ఈ రోజున చేసే నదీ స్నానాలు వల్ల సర్వ పాపాలు తొలగిపోయి మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. నదీ స్నానం చేయలేని వాళ్ళు నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా లేని వాళ్ళు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఉదయం ఇంట్లో దీపారాధన చేసి ఉదయం నుండి సాయంత్రం వరకు స్త్రీలు ఉపవాసం ఉండాలి. సాయంత్రం మరలా ఇంట్లో దీపారాధన చేసి ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించి సాయంకాలం సంధ్యా సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం ప్రాంగణంలో 365 వత్తులతో దీపారాధన చేయాలి. శివాలయానికి వెళ్ళలేని వాళ్ళు తులసి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ 365 వత్తులను వెలిగించవచ్చు. సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి. కాబట్టి రోజుకు ఒక ఒత్తి చొప్పున 365 వత్తులతో దీపం వెలిగించడం వల్ల సంవత్సరం మొత్తం దీపాలు వెలిగించినంత పుణ్యం లభిస్తుంది. అలాగే ఉసిరి దీపం వెలిగించిన వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభించడంతో పాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే అరటి దొన్నెల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదిలితే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో ఉన్న ముత్తైదువులకు తాంబూలం సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. భర్త ఆయుష్ పెరగడంతో పాటు మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో అభిషేకం చేసిన వారికి సర్వ శుభాలు ప్రాప్తిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలను పూజించినట్లే అని పండితులు చెబుతున్నారు.
అలాగే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుంటే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ప్రతి కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో తప్పనిసరిగా జ్వాలా తోరణం ఉత్సవం నిర్వహిస్తారు. జ్వాలా తోరణం దర్శించుకునే భాగ్యం కోసం ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తుంటారు. ఈ జ్వాలా తోరణం దాటడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే జ్వాలా తోరణం 3 సార్లు దాటుతారో వారికి శివయ్య అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈ గడ్డిని ఇంటికి తీసుకుని వెళ్ళి మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే భూత ప్రేత పిశాచాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి కోరిన కోరికలు నెరవేరడంతో పాటు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. ఈ పవిత్రమైన రోజున శివయ్యకు ప్రత్యేక పూజలు చేయాలి. కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ శివాలయంలో దీపాలు వెలిగిస్తారు. అయితే శివాలయంలో కొండెక్కిన దీపాలను వెలిగిస్తే అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు ఆంజనేయ స్వామి లంకను దహనం చేశాడు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఆంజనేయ స్వామి పటం ముందు కానీ ఆంజనేయ స్వామి ఆలయంలో కానీ దీపం వెలిగిస్తే విపరీతమైన ధనలాభం కలగడంతో పాటు ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు దక్షిణ తాంబూలంతో పాటు కొబ్బరికాయను బ్రాహ్మణులకు దానం చేస్తే సమస్త సంపదలు చేకూరుతాయి. డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున ఈ ఒక్క పరిహారం చేస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున ఉసిరికాయను దానం చేస్తే జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున తులసి మాత భూమిపైకి వస్తుందని నమ్మకం. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు విష్ణుమూర్తికి తులసిని సమర్పించడం వల్ల మిగతా రోజుల కంటే ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసినా లేదా సత్యనారాయణ స్వామి వ్రత కథను విన్నా వారికి సకల శుభాలు కలుగుతాయి. అలాగే లలితా సహస్రనామం పారాయణం చేస్తే సిరి సంపదలకు లోటు ఉండదు. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం, లక్ష్మీ అష్టోత్తరం, శివ పంచాక్షరి స్తోత్రం, శివ సహస్రనామాలు పారాయణం చేసినా కూడా డబ్బుకు కొలతే ఉండదు. ఈ పవిత్రమైన పర్వదినాన తులసి చెట్టు దగ్గర 2 ఉసిరికాయలను ఉంచి రాధాకృష్ణుల విగ్రహాన్ని కూడా పెట్టి వివాహం కాని వారు పూజ చేస్తే కోరుకున్న వాడు భాగస్వామిగా లభిస్తాడు. ఇంతటి పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. తులసిని ఎంతో పవిత్రంగా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున పొరపాటున కూడా తులసి ఆకులను తుంచకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి తినకూడదు. ఈ రోజున ఎవరిని తిట్టకూడదు. ముఖ్యంగా ఈ రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి.
శుభ్రంగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. కార్తీక పౌర్ణమి రోజు చేసే దీపారాధన వల్ల ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజునే ఆ పరమేశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించాడు. అందుకే ఈ పౌర్ణమిని త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. కార్తీక పౌర్ణమి వ్రతం ఆచరించే వారికి పరమశివుడి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు పేదవారికి దానం చేయడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.